Hi friends, welcome back to my channel. ఈరోజు నేపాల్లోని మా మావయ్య, మా హస్బెండ్ వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారి హౌసెస్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. రైట్ సైడ్ వచ్చేసి త్రీ రూమ్స్ ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ త్రీ రూమ్స్ ఉన్నాయి. దానికి ఆపోజిట్లో ఆవాల తోట అనేది ఉందండి. దానికి పక్కన ఖాళీ ప్లేస్లో మేకలు అవి పెంచుతూ ఉంటారు. ఆ ఖాళీ ప్లేస్ పక్కన వాళ్ళ బాబాయ్ హౌసెస్, చిన్న బాబాయ్, పెద్ద బాబాయి, వాళ్ళ మేనత్తల వాళ్ళ హౌసెస్ అయితే ఉన్నాయి. మా మరదలు అయితే స్వెటర్లు అల్లుతూ ఉందండి. పక్కన వాళ్ళ నాయనమ్మ గారు ఇలా కాదు అలా చేయని చెప్పేసి చెప్తుంది, కలర్ కాంబినేషన్ గురించి చెప్తుంది. నేపాల్లో ఇది మీకు ఎండగా కనిపిస్తుంది కదండి, ఇది టెన్ థర్టీ నైన్ థర్టీ ఆ ప్రాంతంలో ఈ విధంగా అనేది మీకు కనిపించింది. అయినప్పటికీ అక్కడ మేము స్వెటర్లు అయితేనే వేసుకొనే ఉండాలి, ఎందుకంటే చలిగానే ఉంది కాబట్టి. మా వారైతే ఆ మేకల్ని వాటిని వీడియో తీసి వాళ్ళ ఫ్రెండ్స్కి వీడియో కాల్ చేసి చూపిస్తూ ఉన్నారు. అంటే చాలా అంటే చాలా బాగుందండి. మేము అక్కడ ఉన్నప్పుడు కూడా నేనైతే కనీసం ఒక సెవెన్ ఎయిట్ కేజెస్ వరకు అయితే వెయిట్ లాస్ అయ్యాను. అక్కడ ఫుడ్ కానీ అదే చాలా టైం టు టైం తింటారు, చాలా బాగా చక్కగా కష్టపడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు లావుగా అయితే ఏం ఉండరండి. చూసారా, మేకలు పొట్టేళ్ళు ఇవన్నీ అయితే ఇక్కడ పెంచుతూ ఉన్నారు. కనీసం నలభై యాభై వరకు ఉన్నాయండి. ఎందుకంటే ఆ రోజు శుక్రవారము, శనివారం సంత ఉంటుందని చెప్పేసి అక్కడ తీసుకెళ్ళి అమ్మాలని చెప్పేసి ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టారు. చూశారు కదా, ఈ విధంగా ఉన్నాయి. దీని వెనకాల వచ్చేసి మొక్కజొన్న, అల్లం, ఆకుకూరలు, చిక్కుడుకాయలు, బీన్స్ అనేవి దీని బ్యాక్ సైడ్ అనేది పెంచుతూ ఉన్నారు. సైడ్ నుంచి చూస్తే మీకు హిమాలయాస్ అవి కూడా కనిపిస్తూ ఉంటాయండి. హిమాలయాస్ దగ్గరగా ఉండటం వలన మాకు మాకైతే చాలా చలి ఎక్కువగా అయితే మాకు కనిపిస్తూ ఉంది. ఎనీ టైం స్వెటర్లు అయితేనే వేసుకొని ఉంటామండి మేము, అంత చలిగా ఉంది ఇక్కడైతే. అక్కడ వాళ్ళే తట్టుకోలేరు, ఇంకా మన సైడ్ వాళ్ళు, మన ఇండియా సైడ్ వాళ్ళు అయితే మన మన వాళ్ళైతే అసలు ఉండలేరండి అటు సైడు. చూశారు కదా మేకలు పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయో. మినిమం నేను లెక్క పెట్టలేదు కానండి, ఒక నలభై యాభై వరకు ఉన్నాయండి. ఈ కొండల ప్రాంతంలో ఆ చివరైతే మీకు హిమాలయాస్ అవైతే కనిపిస్తూ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఈ ఇల్లు కనిపిస్తుంది కదా, ఇదైతే మా హస్బెండ్ వాళ్ళ బాబాయ్ వాళ్ళ హౌస్. చూసారా, అక్కడ చివర కార్నర్లో హిమాలయాస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. మా వారి వాళ్ళదైతే చాలా పెద్ద ఫ్యామిలీ అండి. వాళ్ళ అక్క చెల్లెళ్ళు కానివ్వండి, వాళ్ళ చెల్లి వాళ్ళు, వాళ్ళ పిన్ని కూతుర్లు, మా చిన్న మామయ్య పెద్ద మామయ్య పిల్లలైతే పండగలకి పబ్బాలకి ఎక్కువ వస్తూ ఉంటారు. చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారండి. మేము వచ్చినప్పుడు కూడా అలాగే వచ్చారు. చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేము కూడా. చూసారా, చూ మీకు ఇంటికి అటు ఇటు చుట్టూ ఒక బొంగుల్లాగా కనిపిస్తున్నాయి కదా, దాంట్లో తేనె అయితే పెంచుతూ ఉంటారండి. ఇదిగోండి అక్కడ బొంగులాగా కనిపిస్తుంది కదా, ఒక చెట్టు మొద్దులాగా, ఆ మొద్దులో తేనెను వాటిని పెంచుతూ ఉంటారు.
చూసారా, ఎండ వచ్చేసిందని చెప్పేసి బయటకు వచ్చి ఎండ దగ్గర అయితే కూర్చొని ఉన్నారు. ఏదైనా సరే మేము కర్రీ కానీ ఏమైనా చేసుకోవాలంటే ఎదురు చూసారా ఆవాల తోట అని చెప్పాను కదా, ఆవాల తోట కూడా మీకు కనిపిస్తుంది. కర్రీస్ ఏమైనా కావాలంటే అప్పుడప్పుడు వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొచ్చుకొని కర్రీస్ చేసుకుంటూ ఉంటారు. Evening evening, morning morning cut చేసుకొని వండుకుంటూ ఉంటారండి. మేము ఈలోగా టిఫిన్ చేసేసి గడ్డి కోసుకురావడానికి మా వారు వెళ్తుంటే మా వారితో పాటు నేను కూడా వెళ్ళానండి. ఎలా ఎంజాయ్ చేసామో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
अहिले भिडियो कि अडियो? अहिले।
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము ఎంజాయ్ చేసాము. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఆ హౌస్ లోపల ఎలా ఉంది ఏంటనేది వీడియో చేసి చూపిస్తాను. చూసారా హిమాలయస్ ఎలా ఉన్నాయి అనేది. ఈవినింగ్ టైంలో వ్యూ అనేది ఈ విధంగా ఉందండి. ఈ విధంగా మేము ఎంజాయ్ చేసాము. Thank you for watching.